Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. అయితే మన కాకినాడ దగ్గర ఉన్న ఉప్పాడకి అయితే వచ్చేసాను అనమాట. లేటెస్ట్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ చాలా రకాల డిజైన్స్ ఉంటాయి రీజనబుల్ ప్రైజెస్ లో. అండ్ మీరు డైరెక్ట్ గా ఉప్పాడ విజిట్ చేసి shopping చేసుకోవచ్చు, లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా shopping చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేసి మరి మీరు shopping అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు లేట్, మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి మనం స్వాతి ఉప్పాడ Sarees లో లేటెస్ట్ కలెక్షన్ ఏముందో చూద్దాము. మహానటి మోడల్ అన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా మనకి baby pink and thick pink colour combination లో అయితే వచ్చింది. బార్డర్ చూసారా, మనకి డిఫరెంట్ గా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో నేను చెప్పేవన్నీ కూడా మీకు ట్యాగ్ ప్రైస్ అయితే చెప్తాను. సో ఇక్కడ మనకి పళ్ళు వస్తే ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చింది అండ్ బార్డర్స్ అనేవి హైలైటెడ్ అనమాట. ఓవరాల్ sari అంతా కూడా మనకి లుక్ అయితే ఇలా చెక్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి అనమాట. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 4500 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. అంచులత sari. ఈ sari వచ్చేసి మనకి red and green colour combination లో అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ లో అయితే ఇచ్చారనమాట. ఇక్కడ బార్డర్ అనేది చాలా హైలైటెడ్, మనకి డిజైనింగ్ అయితే వస్తుంది. ఓవరాల్ sari అంతా ఇలా గోల్డ్ కలర్ లో బుటీస్ అయితే వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి సిల్వర్ డిజైనింగ్ తో రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్ లో. ఓవరాల్ sari అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 11,000 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్లెయిన్ sari, ఉప్పాడ పట్టులో ప్లెయిన్ అనమాట. మనకి ఇది వచ్చేసి lemon yellow and parrot green colour combination. Border కూడా మనకి డబుల్ బార్డర్ లా వస్తుంది. ఈ sari అంతా ప్లెయిన్ కాబట్టి మనకి బార్డర్ అయితే ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ అండ్ బార్డర్ తో పాటు వచ్చింది. ఓవరాల్ sari అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట లుక్ అనేది. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 4500 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి రిచ్ పళ్ళు sari అన్నమాట. ఇక్కడ మనకి ఓవరాల్ sari అంతా కూడా సిల్వర్ కలర్ లో బుటీస్ అయితే వస్తాయి. ఇది కూడా మనకి డబుల్ షేడ్ డబుల్ బోర్డర్ లో వస్తుంది. సో పళ్ళు వచ్చేసి sky blue and royal blue colour combination కాబట్టి పళ్ళు వచ్చేసి మనకి రాయల్ బ్లూ అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది బోర్డర్ తో. ఓవరాల్ sari అంతా కూడా లుక్ అయితే ఇలా వస్తుంది. మొత్తం బాడీ ప్యాటర్న్ అంతా కూడా లైనింగ్స్ లో మనకి బుటీస్ అయితే వచ్చేస్తాయి. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 6500 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి పోచంపల్లి బుటా sari అన్నమాట. కంప్లీట్ ఆరెంజ్ కలర్ చాలా హైలైటెడ్ గా కనిపిస్తుంది కదా. ఇక్కడ బార్డర్ లో కూడా మనకి పోచంపల్లి డిజైనింగ్ అయితే వస్తుంది. ఓవరాల్ sari అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ లో బుటీస్ అయితే వస్తాయి. మనకి పళ్ళు వచ్చేసి కంప్లీట్ గా పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు చూసారా. సో బ్లౌజ్ కూడా ఇదే కలర్ లో ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ sari అంతా కూడా ఇలా వస్తుంది. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. sari చాలా హైలైటెడ్ గా ఉంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 7000 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఉప్పెన sari. ఈ sari కూడా కంప్లీట్ లుక్ అనేది డిఫరెంట్ గా ఉంటుందన్నమాట. ఓవరాల్ sari అంతా కూడా ఈ విధంగా బుటీస్ అయితే వస్తాయి. బార్డర్ కూడా మనకి డబుల్ షేడ్ బార్డర్ లా వస్తుంది. అండ్ ఇక్కడ పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారా, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇన్ కేస్ మీరు మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ ఉప్పాడ sarees లో మనకి బ్లౌజెస్ అనేవి ప్లెయిన్ వస్తాయి. అండ్ ఓవరాల్ sari అంతా కూడా ఇలా వస్తుంది లుక్ అనేది. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 9000 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి parrot green and royal blue colour combination Alavaikunthapuram sari. అంటే మొత్తం ఓవరాల్ sari అంతా కూడా మనకి ఈ విధంగా డాలర్ బూటీస్ అయితే వస్తాయి అన్నమాట. దీనికి రిచ్ పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చారు. హెవీ బార్డర్ చాలా హైలైటెడ్ గా ఉంది కదా. సో దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఈ విధంగా ప్లెయిన్ అయితే వస్తుంది బార్డర్ తో పాటు. ఓవరాల్ sari అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంది. ప్యారెట్ గ్రీన్ కాబట్టి చాలా హైలైట్ అవుతుంది sari అనేది. ఎవ్రీ కలర్ కూడా హైలైటెడ్ కలర్సే. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్. ఎవ్రీ sari పైన మీకు డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. నేను చెప్పిందంతా కూడా మీకు ట్యాగ్ ప్రైజెస్ మాత్రమే.